Hi friends, welcome to cute Hanshu channel. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి. hànshu ఆడుకుంటుంది, hànshu ఫ్రెండ్ వచ్చాడు, హాయ్ చెప్తున్నారు పిల్లలు. ఇదైతే మిడ్ నైట్ అండి. మిడ్ నైట్ ఆకలి అవుతుందంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండితో దోశ వేసి పెట్టింది అమ్మ. ఇడ్లీ పిండితో దోశ ఎలా వేయాలో మీకు కూడా చూపిస్తుంది hànshu. బాగా కోల్డ్ అయింది, స్టవ్ వెలిగిస్తుంది, ప్యాన్ పెట్టారు, అమ్మ చేస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఇడ్లీ పిండితో దోశ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ పిండితో దోశ. దోశ అంటే ఆబ్వియస్లీ hànshu ఫస్ట్ ఉంటుంది, నేనేస్తా నేనేస్తా అని దోశ వేస్తుంది చూడండి hànshu. ఇడ్లీ పిండిలో లైట్గా సాల్ట్ వేసుకొని కలిపి డైరెక్ట్గా దోశ వేసి పెట్టచ్చండి. హనీలో కానీ చట్నీతో కానీ ఎలా అయినా బాగానే ఉంటుంది. ఇంకా hànshuకి చిన్న చిన్న దోశలు అంటే ఇష్టం కాబట్టి అమ్మ చిన్న చిన్న దోశలు వేస్తుంది పక్కన. బాగా కోల్డ్ అయింది, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కానీ మార్నింగ్ వెదర్కి తనకి కోల్డ్ బాగా అయింది, ఫుడ్ తినట్లేదు. ఇంకా దోశ కావాలి అని అడిగితే అమ్మ ఇడ్లీ పిండి ఉంది ఇంట్లో, ఇడ్లీ పిండితో దోశ చేస్తుంది. అలా దోశలు చిన్న చిన్న దోశలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా. ఒకే దోశ వేసే బదులు చిన్న చిన్నగా వేసి పెట్టండి. అలాగే ఇంకా పిండి వేసిన తర్వాత ఆయిల్ వేయండి, కొంచెం ఆయిల్, లైట్గా ఆయిల్ వేయండి. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దోశలు తిప్పేస్తుంది ఫ్రెండ్స్ అమ్మ. చూడండి గోల్డెన్ కలర్లో చాలా బాగుంటాయి. నార్మల్ దోశ కంటే ఇది కొంచెం టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తిన్నారు పిల్లలు. లైక్ ప్యాన్ కేక్స్ లాగా ఉంటాయి మనకి చూడడానికి. హనీతో తింటారు ఫ్రెండ్స్, హనీ కానీ షుగర్ కానీ వేసి పెట్టొచ్చు. hànshu మొహం అంతా వాడిపోయింది ఈరోజు, జలుబు చేసింది బాగా, సిరప్ వేసుకుంది.
ఇంకా టేస్టింగ్ టైం అన్నమాట. బాగుందని చెప్తుంది. వాయిస్ అస్సలు క్లియర్గా లేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నా అనుకోకుండా అని పెట్టాను కదా, ఎందుకు వచ్చాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇక్కడ hànshu ఎలా ఎంజాయ్ చేసింది, ఎందుకు వచ్చాము, అసలు రీజన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. ఇంకా hànshu షుగర్ వేసుకొని తింటుంది, తనకి దోశలో షుగర్ ఇష్టము. సో బాగుందంట. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చి.